లోకం యథేచ్ఛగా ప్రాణం కల్లోల సంద్రం కాగా నిండు ఉషస్సు పంచే నీకే ఆటంకమా? మార్గం మళ్ళించే కాలం నీది కాని గమ్యం దిశగా ఉండగలవ, ఉసురాడగలవ, నీ కలల గాలి నిన్ను తగలనీదే.
డేయ్, దిగు. రా. డేయ్, డేయ్.
ఏదో తేడాగా ఉందేంటి?
పండి. ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు ఈ సభ్య సమాజానికి? నువ్వు చూస్తే టిఫిన్ తిని వాటర్ బాటిల్ రోడ్లో పారేస్తావు. నలుగురు తిరిగేసాట లే గాడిది, ఆడ ఉచ్చలు ఎవరన్నా పోస్తారా? ఆ? నువ్వు 10 మంది తిరిగేసాట మందు తాగి ఆడే డబ్బాలు పారేసి ఆడే వాటర్ బాటిల్ పారేస్తావే. మీలాంటి వాళ్ళ వల్లనే సభ్య సమాజం ఇలా తయారైతుంది.
నా తప్పు అయిపోయిందిలేనా?
తప్పు అయిపోయిందిలేనా? ఇప్పుడు చేయలేనా?
ఎవరైనా చేస్తానే కూడా మేమే ఇట్లా చేయొద్దని చెప్తాంలేనా?
తప్పు అయిపోయింది. ఏం లేదు.
ఇంకొకసారి గినా నేను మీరు చెత్త వేసేది, ఉచ్చలు పోసేది ఏమన్నా చూశానా?
లేలేనా, చేయం.
Be careful.
చేయలేనా?
swachh Bharat కే swachh Bharat కే బోలో భారత్ మాతా కే
జై! జై! జై!
का इरादा, इरादा कर लिया हमने देश से अपने वादा, ये वादा कर।